హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి సద్దుల బతుకమ్మ రోజు వ్లాగ్, అంటే 29th రోజు అనమాట. ఇంకా మార్నింగ్ అయితే నేను వ్లాగ్ అయితే షేర్ చేశానండి. ఇంకా ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ అనమాట. ఇంకా నేను షాప్లో అయితే బిజీ బిజీగా వర్క్ చేసుకుంటున్నాను. ఇంకా ఆ రోజు ఇవ్వాల్సినవి చాలా ఉన్నాయన్నమాట ఈవినింగ్ కల్లా, ఎందుకంటే ఈవినింగే కదా బతుకమ్మ, సద్దుల బతుకమ్మ. ఇంకా నేను 4-5 వరకు కూడా ఎవరి వాళ్ళకి ఇచ్చేసి ఇంకైతే ఇంటికి వెళ్ళేసి రెడీ అయ్యి నేను కూడా కాసేపు అయితే బతుకమ్మ అయితే ఆడుకోవాలి అనుకుంటున్నాను. మరి చూడాలి ఇంకా. ఇంక ఇప్పుడైతే బ్లౌజులు చూడండి, ఇప్పుడే కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. కటింగ్లు చేస్తూ కుట్టడం చాలా లేట్ అయితే అయిపోతుందనమాట. ఊరు వెళ్ళడం వల్ల చాలా అంటే చాలా లాస్ అయిపోయాను. అంటే ఒక 4 డేస్ వర్క్ అయితే పెండింగ్లో ఉండే. అలాగే ఇంకా కస్టమర్స్ అందరూ కూడా ఫోన్ చేస్తే వాళ్ళందరికీ కూడా ఇక వేరే దగ్గరికి వెళ్ళమని చెప్పేసి చెప్పానమాట. అసలు చాలా బాధ అనిపించింది, కానీ ఇక తప్పలేదనమాట. మొత్తానికైతే ఇక వర్క్ చేసుకొని ఇంటికైతే వెళ్ళాలి. ఇంకా నేను షాప్ దగ్గర నుండి ఇంటికి వెళ్ళిన తర్వాత రెడీ అయిపోయి ఇంకా నేను బతుకమ్మ ఆడుకోవడానికి వెళ్దాము అనుకున్నాను. చూసారు కదా, మా చిన్నోడైతే ఇంకా పడ్డాడంట సైకిల్ మీదకి వెళ్ళి. అసలు ఎంత ఘోరంగా అయింది అంటే నేనైతే చాలా ఏడ్చాను అనమాట. నాకు చాలా బాధ అనిపించేసింది. ఏంటో తెలియదు, ఈ మధ్యలో కాలంలో మేము ఏదన్నా అనుకున్నాము అంటే అసలు ఏది జరగట్లేదు. ఎంత సంతోషంగా ఉండాలని చూసినా కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మమ్మల్ని బాధ పెడుతూనే ఉన్నాయన్నమాట. దీన్ని బట్టే అర్థమవుతుంది. చూసారు కదా, నేనైతే ఈవినింగ్ వరకు కూడా షాప్లో వర్క్ చేసి చేసి ఈవినింగ్ టైంలో కాసేపైనా సంవత్సరానికి ఒకసారి కదా మనకి సద్దుల బతుకమ్మ వచ్చేది, ఆడుకుందామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా రెడీ అయ్యి వెళ్తున్నాను. ఇంకా సడన్గా ఇట్లా సైకిల్ మీద పడ్డాడని చెప్పేసి ఇంకా తెలిసేసరికి ఇంకా అట్లనే రిటర్న్ వచ్చేసాను నేను. ఇంకా వచ్చేసి ఇదిగోండి చూసారు కదా, నేనైతే కొంచెం ఫిల్టర్ చేంజ్ చేశాను, ఎందుకంటే బ్లడ్ అది చూపించకూడదు కదా అని చెప్పేసి. చూసారు కదా బ్లడ్ ఎలా వస్తుందో, అసలు ఘోరంగా అంటే ఘోరంగా తాకినాయి అనమాట, కాలుకి చేతికి కూడా. ఇంకా ఇలా పెట్టుకొని నేను ఇంకేం బతుకమ్మ ఆడడానికి వెళ్తానని చెప్పేసి ఇంకా ఏడ్చుకుంటూ ఇంకేం చేయలేదన్నమాట. ఇంకా వాడికైతే ఇలా క్లీన్ చేసుకుంటూ నేనైతే మందైతే పెడుతున్నాను. హాస్పిటల్కి వెళ్దాము అనుకున్నాను, కానీ మా వారన్నారు ఇప్పటికైతే ప్రజెంట్ ఏదైనా ఒకటి పెట్టేసి నేను వచ్చిన తర్వాత తీసుకెళ్తాను అన్నారనమాట. ఇంకా అందుకని ఇదిగోండి చూసారు కదా, హ్యాండ్ దగ్గర కూడా ఇలా అయిపోయిందో, మొత్తం స్కిన్ అంతా పోయింది. అసలు చాలా అంటే చాలా ఘోరంగా తాకినాయి దెబ్బలు. నేను చెప్పాను అసలు ఎందుకు ఇట్లా చేసావు అంటే, అది సైకిల్ బాగాలేదంట వేరే వాళ్ళది, వాళ్ళ ఫ్రెండ్ది. ఇంకా అట్లా అయితే కింద పడ్డాడు అనమాట. ఇంకా నేనైతే వెళ్ళలేదు, కానీ జష్ని అయితే వెళ్ళి కొంచెం వీడియో షూట్ చేసుకొని రా జషు అని అన్నాను. మా ఇంటి దగ్గరే చూడండి ఎంత బాగా ఆడుతున్నారు అందరూ. నేను కూడా అందులో పార్టిసిపేట్ చేయాలనుకున్నాను, కానీ ఇంకా చిన్నోడికి అట్లా అయ్యేసరికి ఇక నేను వెళ్ళలేదు. రెడీ అయిన దాన్ని కూడా నేను డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇంకా సైలెంట్గా కూర్చున్నాను బాధతోని. ఏంటో తెలియదు, ఏదైనా మనం సంతోషంగా ఉందాం అనుకున్నప్పుడే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అది కాక మా లైఫ్లో ఏంటో ఈ మధ్యకాలంలో చాలా వరకు ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. బాధపడుతూనే ఉన్నామన్నమాట. మా ప్రాబ్లమ్స్ ఎప్పుడు తీరుతాయో ఏమో తెలియదు. తీరడం పక్కన పెడితే ఇంకా ఎక్కువైనట్టు అనిపిస్తున్నాయి నాకైతే. చూసారు కదా, ఇంకా అందరూ కూడా సందడిగా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ మాకు ఇంటి దగ్గరే అనమాట టెంపుల్. టెంపుల్ దగ్గరే ఫుల్ మంది అసలు. ఇంకా చాలామంది ఉండే. ఇంకా అప్పటికి టైం చాలా లేట్ అయిపోయింది కదా, 9:30 10కో ఏమో. ఇంకా జస్ట్ని కొంచెం వీడియో షూట్ చేసుకొని రా అని చెప్పేసి అన్నాను అనమాట. వాడు చిన్న క్లిప్స్ అయితే షూట్ చేసుకొని వచ్చాడు. అలా మొత్తానికి మా బతుకమ్మ పండుగ అయితే, అంటే నేనైతే ఈ సంవత్సరం ఆడుకోలేదు. ఇంకా మా వారు వచ్చిన తర్వాత నేను కర్రీ ఏం చేయలేదు, బాధతోనే ఉన్నాను. ఇంకా ఊరు నుండి తెచ్చిన కారం ఉంటుంది కదా, కొబ్బరి కారం, ముడి కారం, ఇవైతే ప్యాకింగ్ చేసి ఉన్నాయి కదా, వాటిని అయితే ఇలా వేరే బాక్సులలో వేసుకొని ఈ రోజుకైతే ఇంకా అదే తిందామని ఫిక్స్ అయ్యాము. ఇంకా ఏం కర్రీ చేయబుద్ధి కాలేదు, చిన్నోడికి అట్లా ఉండేసరికి నాకు కూడా బాధ అనిపించింది. ఇంకా కొంచెం కొంచెం అయితే ఇంకా కారము నెయ్యి వేసుకొని అయితే తింటున్నాము. ఈరోజు నేను 2 డేస్ వ్లాగ్ అయితే ఒకటే వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇంకా పెద్దగా ఇంట్రెస్ట్ లేకుండే వీడియో కూడా ఎక్కువ షూట్ చేయలేకపోతున్నాను. ఈ మధ్యలో వర్క్ టెన్షన్ ఒకటి, అటు పెళ్ళికి వెళ్ళడం ఒక టెన్షను, ఇటు ఇంట్లో పనులు, అండ్ ఇప్పుడు ఇంకా చిన్నోడికి ఇలా జరగడము అసలు మామూలుగా లేదండి. అంతకుముందే ఫీవర్స్ వచ్చి అట్లా హెల్త్ బాగాలేదు, ఇప్పుడు మళ్ళీ ఇంత దెబ్బ తాగించుకున్నాడు. అసలే ఇంకా వింటర్ సీజన్ వచ్చిందంటే అసలు తగ్గవన్నమాట దెబ్బలైతే. నొప్పి ఎక్కువగా ఉంటుంది, అసలు ఎలా తట్టుకుంటాడో ఏమో భయం వేస్తుంది నాకైతే. ఇంకా అన్నం అయితే కొంచెం అట్లా తినేస్తున్నాము, ఇంకా వాడికి పెట్టుకుంటూ నేనైతే తింటున్నాను అనమాట. ఈరోజు అయితే సద్దుల బతుకమ్మ మాకైతే ఇలా లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలాగా అయితే జరిగింది అనిపిస్తుంది నాకు. ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు రాకూడదు.
తెచ్చిన సూప్ ఏవా? ఇదేంటిది? పెరుగు. నేను బాగానే తెచ్చినట్టు ఇదేందో బాగానే తెచ్చిన పెరుగా ఇది. తీసేసి లాస్ట్ చేస్తాను.
అది ముద్దలేదమ్మా, విడివిడిగా ఉంది పీస్. ముద్దలేదు, కలకంద విడివిడిగా ఉంది పీస్.
బోర్లు వదిలేసి.
ఇంకా చిన్నోడు బాధపడుతూ ఉంటాడని చెప్పేసి వచ్చేటప్పుడు అయితే ఇలా స్వీట్స్ అండ్ పెరుగు ఇలాంటివి తీసుకొచ్చాడనమాట మా చిన్నోడు కోసము, ఇంకా మా కోసము. మా వారు వచ్చేసరికి అప్పటికి 10 అయిపోయింది. అండ్ ఇది వచ్చేసరికి next day vlog. Next day కూడా నేను మార్నింగ్ అయితే వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఇంకా మార్నింగ్ అయితే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని షాప్కి అయితే వెళ్ళాను. ఇది వచ్చేసి నేను లంచ్కి వచ్చాను అనమాట. అప్పటికి టైం 2:30 ఏమవుతుంది. ఆ టైంకి అయితే ఇంకా నేను ఇదిగోండి సింక్లో గిన్నెలు అనేది కడుగుదామని చెప్పేసి ఇంకా ఇవన్నీ కూడా తీసి సర్దుతున్నాను అనమాట. గిన్నెలు క్లీన్ చేస్తాను కానీ ఈ సర్దడం అంటే చిరాకు వస్తుందండి ఒక్కొక్కసారి. ఇంకా ఫుల్ హడావిడే ఉంది. ఇంకా మనకి దసరా వరకు కూడా హడావిడే అనమాట. ఇది వచ్చేసి నేను 30 రోజు అనమాట వ్లాగ్. అంటే 29th evening కొంచెం తీసాను. అలాగే 30 రోజు ఇది కూడా ఈవినింగే అనమాట. ఇంకా ఈవినింగ్ టైంలోనే వ్లాగ్ అనేది షూట్ చేశాను. ఇంకా మార్నింగ్ టైంలో అయితే కొంచెం లేట్గా లేవడము ఇంకా అలా జరుగుతుంది. అందుకని వీడియోస్ ఏమీ షూట్ చేయట్లేదు. హెల్త్ సపోర్ట్ చేయాలి కదండి, ఎందుకంటే డే అంతా స్టిచ్చింగ్ చేసుకుంటూ మళ్ళీ వచ్చి నైట్ పడుకునేసరికి లేట్ అవుతుంది. ఇంకా కొంచెం లేట్గా లేస్తున్నాను. మరి మా వారికి లంచ్ ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఒక్కొక్క రోజు తీసుకెళ్తున్నారు, ఒక్కొక్క రోజు తీసుకెళ్ళట్లేదు. మా వారికి కూడా ఫుల్ బిజీ అనమాట. ఇంకా దాంతోనే ఎర్లీగానే వెళ్తున్నారు. ఇంకా లేవడమే నిజం చెప్పాలంటే ఇంతకుముందు అసలు నిద్రనే పట్టేది కాదు. ఈ మధ్యలో మంచిగా ఊరెళ్ళొచ్చినప్పటి నుండి తెలియదు. ఇంకా అప్పుడు మేము నిద్ర 4-5 రోజులు సరిగ్గా నిద్రపోలే కదా బాగా. అంతకుముందు సరిగ్గా నిద్ర ఉండట్లేదు. ఈ ఊరెళ్ళొచ్చినప్పటి నుండి కూడా అసలు నిద్ర మామూలుగా పట్టట్లేదు మాకైతే. కానీ లేట్గా పడుకుంటున్నాము. లేట్గా పడుకున్నా కూడా ఇంతకుముందు మధ్యలో మెలకువ వస్తే అస్సలు నిద్ర పట్టేది కాదు. కానీ ఇప్పుడు ఏంటంటే ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది. అసలు మార్నింగ్ 8, 7:30 వరకు అసలు మెలకువే రావట్లేదు. ఒక్కొక్కసారి అలారం మోగినా కూడా ఆ అలారం సౌండ్కి కూడా మాకు అసలు తెలివి పడట్లేదంటే అర్థం చేసుకోండి. నిజంగా అట్లా నిద్ర పట్టేస్తుంది. ఇక దాంతోనే లేట్గానే లేస్తున్నాను. లేట్గా లేచేసరికి మా వారు ఇంక బాక్స్ వద్దులే నేను బయట తినేస్తాను అని చెప్పేసి వెళ్తూ ఉన్నారనమాట. ఈ మధ్యలో ఒకరోజు వండితే ఒకరోజు వండట్లేదు. మార్నింగ్ టైంలో తొందరగా. ఇంకా మా వారు వెళ్ళిపోయిన తర్వాత వంట చేస్తున్నాను పిల్లలకి నాకు. అలా ఉందనమాట. అందుకే మార్నింగ్ వ్లాగ్ ఎక్కువ షూట్ చేయట్లేదు. ఇంకా పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయినాయి అంటే ఇంకా మన రొటీన్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మార్నింగ్ నుండి కూడా నాకేంటంటే షాప్లో వరకు ఇటు ఇంట్లో పనులు ఇవన్నీ చేయలేకపోతున్నాను అనమాట. అందుకే మా వారు కొంచెం అర్థం చేసుకొని ఇంకా మార్నింగ్ లేవకలే కాసేపు పడుకో అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. ఇంకా అందుకనే లేట్గా లేస్తున్నాను. ఇంకా మండే నుండి సాటర్డే స్కూల్ ఉంది కానీ సాటర్డే ఇంకా వెళ్తారో లేదో పిల్లలు, ఎందుకంటే ఆ రోజంతా క్లాసులు ఏం జరగవు నాకు తెలిసి. ఇంకా సండే వచ్చింది కాబట్టి ఇక మండే నుండి అయితే రెగ్యులర్గా స్కూల్కి అయితే ఇక వెళ్తారు. మండే నుండి మన వ్లాగ్స్ యథావిధిగా ఇంకా కంటిన్యూ అవుతాయి అనమాట. డే వ్లాగ్స్, డైలీ రొటీన్స్. ఇంక అప్పటి నుండి కొంచెం ఇంకా బాగా చేద్దామని అనుకుంటున్నాను. చూద్దాం మీ సపోర్ట్ ఉంటే. అలాగే ఇంకా గివ్ అవేస్ కూడా ప్లాన్ చేద్దాం అనిపిస్తుంది, కానీ చూడాలి. అండ్ ఇంకా నేనైతే ఇప్పుడు ఇది మధ్యాహ్నం అని చెప్పాను కదా, మధ్యాహ్నం టైంలో ఇంకా గిన్నెలన్నీ కూడా సింక్లో కడిగేస్తున్నాను. ఎందుకంటే దసరా వరకు కూడా వర్క్ ఉంటుంది కాబట్టి ఎక్కువగా. ఇంకా నైట్ నేను లేట్ అవుతుంది వచ్చేసరికి, వచ్చిన తర్వాత మళ్ళీ ఇవన్నీ చేసి వంట చేసే వరకు లేట్ అయిపోతుంది. పిల్లలు నిద్రపోతున్నారు, సరిగా తినట్లేదని చెప్పేసి ఇంకా ఈ టైంలో వచ్చిన హాఫ్ అన్ అవర్ కూడా ఉండట్లేదు నేను. ఆ హాఫ్ అన్ అవర్లోనే కొంచెం లైట్గా తినేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా ఈ సింక్లో గిన్నెలు కడగడము, ఇంకా స్టవ్ దగ్గర ఏదైనా క్లీన్ చేయడము, మళ్ళీ ఇల్లంతా ఒకసారి నీట్గా ఊడ్చుకోవడం ఇలాంటివి చేస్తున్నాను అనమాట, టైం వేస్ట్ చేయకుండా. నిజంగా నా హెల్త్ బాగుంటే నేను అస్సలు టైం అస్సలు వేస్ట్ చేయనండి. నాకు టైం చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అంటే పోయిన టైం అనేది మనకి మళ్ళీ తిరిగి రాదు అని నేను అనుకుంటాను. అలాంటి నేను కానీ హెల్త్ ఒక్కొక్కసారి అంటే హెల్త్ ముఖ్యంగా ఏంటంటే బాడీ పెయిన్స్ ఒకటి, తర్వాత హెడ్ఏక్, ఇవే మెయిన్ అనమాట. ముఖ్యంగా అయితే హెడ్ఏక్ అనమాట. హెడ్ఏక్ తగ్గితే నేను ఎంత కష్టపడాలో అంతే కష్టపడతానండి. కష్టపడాలనే అనుకుంటాను, నేను ఖాళీగా కూర్చోవాలని ఎప్పుడూ అనుకోను. నాతో ఎంత వీలైతే అంత కష్టపడాలని అనుకుంటాను. అది స్టిచ్చింగ్ విషయంలో కానీ, యూట్యూబ్ విషయంలో కానీ, ఇంట్లో పనుల విషయంలో కానీ అన్నీ మేనేజ్ చేసుకుంటూ వస్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి. ఇంకా హెల్త్ అంటే హెడేక్ లేకుంటే ఇంకెంత బాగా వర్క్ చేసుకుంటాను, ఇంకా కొత్త కొత్తగా కూడా నేను ట్రై చేస్తూ ఉంటాను. కానీ అప్పుడప్పుడు హెడేక్ వల్ల కొంచెం కొన్ని కొన్ని పనులు డిలే అవుతూ ఉంటాయి. అంటే తర్వాత చేద్దాంలే అని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడు కానీ నేను పనులన్నీ కంప్లీట్ అవ్వంది నేను అస్సలు పడుకోను. అయిపోయిన తర్వాతనే. ఇప్పుడున్న ఈ హాఫ్ అన్ అవర్ కూడా ఉండను నేను, 20 మినిట్స్ 25 మినిట్స్ అట్లా ఉంటానా. 5 మినిట్స్లో తినేస్తాను, కొంచెం లైట్గా తినేసి ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ మాత్రం అట్లా బెడ్ పైన పడుకొని 5 మినిట్స్ రిలాక్స్ అయ్యి, ఎందుకంటే మార్నింగ్ నుండి కూడా కూర్చొని కుడుతూ ఉంటాం కదా, ఇంక అట్లా ఒక 5 నిమిషాలైనా రెస్ట్, బాడీకి అనేది రెస్ట్ ఇవ్వాలి. అప్పుడే మనం మళ్ళీ ఎనర్జీగా వర్క్ చేసుకోగలుగుతాము. లేదంటే ఇంకా అలానే ఉండిపోతాం అనమాట. అందుకనే ఒక 5-10 మినిట్స్ రిలాక్స్ అయిపోయి ఇంకా షాప్కి అయితే వెళ్తానమాట. ఇంకా నార్మల్గా మన డే రోజు అంటే ప్రతిరోజు అయితే నేను ఒక 1 అవర్ ఉంటాను ఇంట్లో. కానీ ఇప్పుడు సీజన్ టైం కాబట్టి హాఫ్ అన్ అవర్ లోపే వెళ్ళిపోతాను అనమాట. ఇంక ఇప్పుడైతే టీ అయితే పెట్టుకుందామని అనుకున్నాను, కానీ టీకి బదులు ఇంకా పెరుగు వేసి, పెరుగులో కొంచెం చక్కెర వేసి కలుపుకొని తిందాం అనుకుంటున్నాను. కొంచెం బాడీ హీట్ అనేది తగ్గిద్దని చెప్పేసి. ఎందుకంటే ఈ మధ్యలో నాన్ వెజ్లే తినడం అయింది, మళ్ళీ జర్నీలు అయినాయి, ఏవి పడితే అవి ఫుడ్ తినడం అయింది. అందుకని కొంచెం బాడీ అనేది హీట్ అనేది తగ్గిద్దని ఇంకా నేనైతే పెరుగులో చక్కెర వేసుకొని తింటున్నాను. ఇంతకుముందు అయితే ఎక్కువ తినేదాన్ని, కానీ ఈ మధ్యలో అసలు <laughs> తినట్లేదు. మళ్ళీ చాలా రోజుల తర్వాత తింటున్నాను. ఇంక ఇప్పుడైతే మధ్యాహ్నం సీరియల్స్ వస్తున్నాయి అనమాట టీవీలో. ఎన్ని రోజులు అవుతున్నాయో సీరియల్స్ చూడక అని చెప్పేసి మధ్యలో సీరియల్ వస్తూ ఉంటే చూస్తూ ఉన్నాను అనమాట. అంటే ఇంతకుముందు గుప్పెడంత మనసు సీరియల్ అయితే ఈవినింగ్ టైంలో వచ్చేది. అది ఆల్రెడీ మొత్తం కంప్లీట్ అయిపోయింది సీరియలు. కానీ మళ్ళీ రీస్టార్ట్ చేశారనమాట ఇలా ఆఫ్టర్నూన్ టైంలో. అదే వస్తుంది. నేను షాక్ అయిపోయాను, ఈ సీరియల్ మళ్ళీ వస్తుందా అని చెప్పేసి. ఈరోజే చూస్తున్నాను అనమాట. అందుకనే ఏదో ఎపిసోడ్ వస్తుంటే చూస్తూ ఇంకా ఇలా అయితే చక్కెర ఉన్న పెరుగు కలుపుకొని అయితే తింటున్నాను. అండ్ ఈ డ్రెస్సు నేను ఈ టాప్స్ తీసుకొని దాదాపు 1 ఇయర్ అయిందండి. అస్సలు వేసుకోలేదు. ఈ రోజుకి కుదిరింది ఈ టాప్ వేసుకోవడానికి. ఇది ఇంకొకటి లైట్ పింక్ కలర్ టాపు. మా ఫ్రెండ్ నేను ఇద్దరం తీసుకున్నాం చార్మినార్లో. ఇప్పుడు దాదాపు 1 ఇయర్ అయిద్దిలే తను వచ్చినప్పుడు చార్మినార్కి వెళ్ళాము, అప్పుడు తీసుకున్నాం అనమాట. 2 టాప్స్, అది 2 తీసుకుంది, నేను 2 తీసుకున్నాను. కానీ 1 ఇయర్కి ఇప్పుడు వేసుకున్నాను ఈ టాప్స్. ఇంకొక పింక్ కలర్ టాప్ ఉంది, అది కూడా ఈ మధ్యలో ఒకరోజు వేసుకోవాలనుకుంటున్నాను. అయితే ఇన్ని రోజులు ఎందుకు వేసుకోలేదంటే అది కొంచెం డెలికేట్గా ఉందనమాట, పల్చగా ఉంది. అందుకని ఇంకా అది ఇన్ని రోజులు వేసుకోలేదు. దానికి మనకి ఏంటంటే పెట్టుకోట్ అనేది కొంచెం పెద్ద సైజులో కుట్టుకుంటే మనకి నీట్గా ఉంటుంది. అందుకని ఇన్ని రోజులు వేసుకోలేదు. ఇప్పుడైతే అది ఇంకా కుట్టుకున్నాను కాబట్టి మళ్ళీ వేసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అట్లా ఉంటే అస్సలు మా వారు వేసుకొనివ్వరు, తిడతా ఉంటారనమాట, అలాంటివి వద్దని. అందుకని ఇన్ని రోజులు వేసుకోలేదు. అలా అని పక్కన పడేయలేను కదా, కొత్తవి తీసుకున్నాను టాప్స్. ఇప్పటికీ నేను చాలా టాప్స్ కానీ ఏవైనా కూడా కొనడము, వేరే వాళ్ళకి ఇవ్వడం అలా జరుగుతూ ఉంది. కొత్తవైనా కొంచెం టైట్ అయినా కూడా వేసుకోను అనమాట, మా వారు వేసుకొనివ్వరు. ఇంకా దాంతో వేరే వాళ్ళకి ఇవ్వడం అలా జరుగుతుంది. అందుకని వీటిని అసలు ఇంకా ఉంచాను అట్లనే, పడేయలేదు, వేరే వాళ్ళకి ఇవ్వలేదు. ఓకేనా, ఇప్పుడైతే షాప్కి అయితే వెళ్తున్నాను. షాప్కి వెళ్ళిన తర్వాత ఈ బ్లౌజ్ చూసారు కదా, ఇది ఇప్పుడు కుట్టిన బ్లౌజ్ కాదు, ఒక 3 మంత్స్ బ్యాక్ నేనే కుట్టిన బ్లౌజే. ఒకసారి చెప్పాను కదా, నైట్ ఫోన్ చేశారు రమ్మని చెప్పేసి, బ్లౌజ్ కావాలన్నారని చెప్పేసి, ఇదే బ్లౌజ్ అనమాట. మళ్ళీ సైజుకి ఈ బ్లౌజే ఇచ్చారనమాట. మళ్ళీ కస్టమర్ అయితే బ్లౌజులు ఇచ్చారు. అయితే దానికి సైజుకి ఇచ్చారనమాట. దాని సైజుతో కుట్టాను వేరే బ్లౌజ్, చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి వేరే వాళ్ళది, ఇంకొకరిది. బ్యాక్ హై నెక్, ఫ్రంట్ కొంచెం deep neck, boat neck, princess cut కాదు, నార్మల్ క్రాస్ బ్లౌజే, హై నెక్ బ్లౌజ్ అనుకోండి ఇంకా. అండ్ హ్యాండ్స్కి అయితే కొంచెం పఫ్ ఇచ్చాను. వెనకాల ఇలా షేప్ అయితే ఇవ్వమన్నారు. అండ్ హుక్స్ అయితే పెట్టమన్నారు. ఇంకా దీనికైతే ఒక బటన్ అయితే పెట్టమన్నారు, కానీ ఇంకా నేను ఏం పెట్టలేదు. హ్యాండ్స్ వచ్చేసి ఇలా పఫ్ హ్యాండ్స్ ఇచ్చాను. ఫ్రిల్స్ అనేది రకరకాలుగా పెడుతూ ఉంటారనమాట.
రకరకాలుగా పెట్టడం వల్ల దాని షేప్ అనేది చేంజ్ అయిద్ది. దీనికేమో ఇలా డిజైన్ చేసేసాను. అండ్ మొత్తానికి బ్లౌజ్ అయితే ఓవరాల్‌గా ఇలా ఉంది. ఇంతకీ డిజైన్ ఎలా ఉందనేది కమెంట్ చేయండి. బ్యాక్, ఫ్రంట్ గానీ. ఫ్రంట్‌లో కూడా కొంచెం షేప్ అనేది చేంజ్ చేశాను చూసారు కదా! అంటే స్టార్ నెక్ లాగానే కానీ కొంచెం డీప్‌గా తీసాననమాట. అండ్ ఇప్పుడైతే ఇంకా ఇలా అయితే నా వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా నేను చెప్పాను కదా! ఇంతకు సైజుకి ఇచ్చారు అని చెప్పేసి. ఆ కస్టమర్ బ్లౌజు నేను అంటే వాళ్ళు లెహెంగా బ్లౌజ్ కుట్టమన్నారు. అది చూపిస్తాను. మీకు ఇంతకుముందు చూపించిందే మీకు ఇలా చూపిస్తున్నాను చూడండి ఒకసారి చూస్తారని చెప్పేసి. షేప్ అనేది నీట్‌గా కనిపించట్లేదు. ఇంకా హెమ్మింగ్ అనేది చేయలేదు కదా! హెమ్మింగ్ చేస్తే ఇంకా నీట్‌గా కనిపిస్తది మీకు. హెమ్మింగ్ చేయలేదు. ఇప్పుడు పంపించాలి హెమ్మింగ్‌కి. కొంతమంది అర్జెంట్ అర్జెంట్ అని చెప్పేసి ఆగనివ్వకుండా మరీ కుట్టించుకుంటారండి. కానీ టైంకొచ్చేది మాత్రం తీసుకెళ్లరు. అదే ఆ టైంలో నేను వేరే వాళ్ళవి కుట్టుకుంటే నాకు కొంచెం వర్క్ అనేది అయిపోతుంది. ప్లస్ మనీ అనేది తొందరగా వస్తాయి కదా! కొంతమంది అలా కాదు, అర్జెంట్ అంటారు. మళ్ళీ అసలు తీసుకెళ్ళడానికి రారు. అట్లా ఈ పండగప్పుడు కూడా చాలామంది అట్లనే చేశారనమాట నాకు. ఏం చేద్దాం చెప్పండి, అట్లా ఉంటే వాళ్ళు ఉంటారనమాట. అండ్ ఇంతకుముందు చెప్పాను కదా! కస్టమరు ఒకటి సైజుకి ఇచ్చారని చెప్పేసి. ఇది శారీ అనమాట. దీన్ని లెహంగా ప్లస్ బ్లౌజ్ వచ్చింది కదా! ఆ బ్లౌజ్‌నేమో బ్లౌజ్ లాగా స్టిచ్ చేసేసేయాలి. లెహంగా బ్లౌజ్ స్టిచ్ చేయాలన్నమాట దీన్ని. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది కలర్ కాంబినేషన్ అనేది. ఇప్పుడైతే బ్లౌజ్ డిజైన్ చేసిన తర్వాత చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు నాకు తెలిసి. చూపిస్తాను వీలైతే. ఓకేనా? ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో పెట్టానేమో అనిపిస్తుంది కుట్టిన రోజు. అండ్ ఇది ఇంకొకసారి దీనికైతే మనకి బాడీ మెజర్మెంట్స్ ఇచ్చారు. డీప్ నెక్ అండ్ ఇది కూడా శారీ ప్లస్ బ్లౌజు ఇది కూడా స్టిచ్ చేయాలి. ఇవి రెండు కూడా రేపే ఇచ్చేసేయాలి. ఫాస్ట్‌గానే కుట్టేసేయాలన్నమాట. అండ్ ఓవరాల్‌గా నేను కుట్టిన ఫ్రాక్సు ఇంకా ఏమంటారు బ్లౌజులు ఇవన్నీ కూడా నేను ప్రతిరోజు చూపిద్దాం అనుకుంటున్నాను. కానీ అస్సలు టైం అనేది సెట్ అవ్వట్లేదు. ఫాస్ట్‌గా కుట్టడం, హెమ్మింగ్కి ఇవ్వడం, అన్నీ అర్జెంట్ అర్జెంటే ఉంటున్నాయి కదండీ. టైం అనేది ఉండట్లేదు. అందుకని ఫాస్ట్‌గా ఇవ్వడం జరుగుతుంది. ఇంక ఇవన్నీ శారీస్ అనమాట. ఇవన్నీ కూడా రేపు ఈవినింగ్ లోపు ఇచ్చేటివి అనమాట బ్లౌజులు. కొన్ని కుట్టినవి ఉన్నాయి, కొన్ని కుట్టేటివి ఉన్నాయన్నమాట. ఇంకా చాలా వరకు పెండింగ్‌లో ఉండేటివి. కానీ నేను ఊరెళ్ళడం వల్ల ఏంటంటే చాలామంది కస్టమర్స్ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారు. అవన్నీ కూడా నేను తర్వాత అంతకుముందు తీసుకున్నవి అనమాట. ఊరెళ్ళే ముందు తీసుకున్నవి. అండ్ ఇప్పుడు రీసెంట్‌గా వచ్చినవి మాత్రం ఒక ఒక 20 వరకు ఏమో ఉన్నట్టున్నాయి ఈ 3 డేస్‌లో. అండ్ ఈ ఫ్రాక్ కూడా కుట్టాను. ఊరెళ్ళి వచ్చిన తర్వాతనే ఇంకొక ఫ్రాక్ కూడా కుట్టాను. ఆ ఫ్రాక్ అయితే తీసుకెళ్లారు. 2 ఫ్రాక్స్ కుట్టమన్నారు కస్టమరు. కానీ ఒక ఫ్రాక్ మనీ ఇచ్చి ఒక ఫ్రాక్ తీసుకెళ్లారు. ఇంకో ఫ్రాక్ ఏమో ఇక్కడే ఉండిపోయింది. కస్టమర్స్ ఎలా ఉంటారంటే ఫాస్ట్‌గా కుట్టండి, అన్నీ కుట్టండి అని అంటారు. చివరికొస్తే అన్నీ కుట్టిన తర్వాత వాళ్ళకి ఏది అవసరమో అదొక్కటి మాత్రం తీసుకొని దానికి మాత్రమే మనీ ఇచ్చి మిగతావన్నీ ఇక్కడ పెట్టేసి వెళ్తారు. ఇవి ఎప్పుడు తీసుకెళ్తారో తెలియదు. అట్లా చేస్తారనమాట. నిజంగా అలాంటి వాళ్ళని ఏమనాలో అర్థం కాదు. తీసుకెళ్తారు కానీ చాలా లేట్‌గా తీసుకెళ్తారనమాట. అదే హడావిడిగా చేయడం ఎందుకు మరి, తర్వాత కుట్టమని అనొచ్చు కదా! అలా చేయరు. అన్నీ ఫాస్ట్‌గా కావాలంటారు. ఇక మొత్తానికైతే ఇంటి దగ్గరికైతే వచ్చేసాను నేను. వచ్చిన తర్వాత చాలా నీరసంగా ఉందండి. అసలు బాగాలేదు. ఇంకా రాగానే నేనైతే ఇంట్లో వంట అయితే చేశాను. వంట అంటే ఏముంది, అన్నం వండాను. ఇంకా పెరుగు ఉంటే ఫ్రిడ్జ్‌లో పెరుగనే మజ్జిగ చారులాగా చేసేసానండి. ఇంకా ఈ రోజుకి అన్నం కర్రీ ఇది అనమాట. ఇంకేం వంట ఏం చేయలేదు. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. దాదాపు టైం అనేది మీకు చూపిస్తాను. టైం ఎంత అవుతుందో చూస్తారు కదా, 9:52 అవుతుంది. ఇంకా ఆ టైంకు నేను షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత ఏం కర్రీ చేయాలి, 9:59 అనమాట. అంటే 10 అవుతుంది. ఇంకా వంట చేసేసరికి లేట్ అయిద్దని ఇంకా మజ్జిగ చారు చేశాను. మా వారైతే ఇంకా రాలేదు. పిల్లలైతే తింటున్నారు. ఇంకా నేను కూడా తినేసేయాలి కొంచెము. నేను కూడా ఆ టైం వరకు వెయిట్ చేశాను అనుకోండి మా వారి కోసం, తిడతారనమాట. ఇంకా నేను వచ్చేంతవరకు తినలేదు ఎందుకు అని. చూడాలి, వచ్చే వరకు ఉంటాను, లేదంటే తినేస్తాను నేను కూడా. మొత్తానికైతే అలసిపోయాను కదా, నిద్ర వచ్చినట్టుగా అవుతుందండి. ఇంకా తినేసి ఇంకా ఫోన్ చూసుకుంటూ ఉంటాను మా వారికి వచ్చేసరికి. మొత్తానికైతే 2 డేస్ వ్లాగ్ అనేది ఈరోజు నేను ఒకటే వీడియోలో అయితే పోస్ట్ చేశాను. చెప్పాను కదండి, ఈ 2-3 డేస్ కొంచెం ఇలానే ఉంటాయి వ్లాగ్స్. 2 డేస్ది 1 డేది అట్లా వస్తాయి. మండే నుండి మాత్రం వ్లాగ్స్ అనేది యథావిధిగా మీకు రెగ్యులర్గానైతే వస్తాయన్నమాట. అంటే డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే నా వీడియోస్ మీకు కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా బూస్టింగ్గా ఉంటుంది, కొంచెం ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుంది. తప్పకుండా మీ లైక్తోనే నన్ను సపోర్ట్ చేయండి. లైక్ ఇస్తారు కదా, అండ్ మీ లైకే నాకు ఎంతో ఉపయోగకరం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతగా ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. లైక్స్ అయితే అస్సలు రావట్లేదు. ప్లీజ్ అండి, చూసిన ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల మీకు పోయేది ఏం లేదు, నాకైతే హ్యాపీ అనమాట. మీరు ఇచ్చే లైక్ అనేది, మీరు లైక్ ఇచ్చి మీ పేరు కూడా అక్కడ మెన్షన్ చేయండి కమెంట్లో. నేను చాలా హ్యాపీగా రిప్లై అయితే ఇస్తాను మీ అందరికీ కూడా. లైక్ ఇచ్చిన ప్రతి ఒక్కరూ నేను ఫస్ట్ లైక్ చేశానక్క, సెకండ్ లైక్ చేశానక్క అని చెప్పేసి కమెంట్ చేయండి. మీ లైక్ నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి అందరికీ.